బోడుప్పల్ కార్పొరేషన్ పరిధిలోని సర్వే నెంబర్ అరవై మూడు బై ఇరవై ఆరు నుండి అరవై మూడు బై ముప్పై ఎనిమిదిలలో ఉన్న ప్రభుత్వ స్థలాన్ని భవిష్యత్తులో ప్రజా అవసరాలకు అనుగుణంగా ఉపయోగించే ఉద్దేశం ఉంది. కాబట్టి ఇట్టి స్థలంలో ఎవరూ కూడా క్రయ విక్రయాలు చేయవద్దని మనవి చేశారు. ఈ మేరకు మంగళవారం నాడు బోడుప్పల్ కార్పొరేషన్ పరిధిలోని సర్వే నెంబర్ అరవై మూడు బై ఇరవై ఆరు నుండి అరవై మూడు బై ముప్పై ఎనిమిదిలలో బోడుప్పల్ కార్పొరేషన్ మేయర్ అజయ్ యాదవ్, కమిషనర్ జి రామలింగం, మేడిపల్లి తహసీల్దార్ హసీనాలతో కలిసి పర్యటించారు. అనంతరం మేడిపల్లి తహసీల్దారు, మేయర్ తోటకూర అజయ్ యాదవ్లు మాట్లాడుతూ ప్రభుత్వ భూమి కొంతమంది స్వార్థపరుల కారణంగా రోజురోజుకు కుంచించుకుపోతుందని, ఇలా అయితే భవిష్యత్తులో బోడుప్పల్ కార్పొరేషన్ ప్రజల అవసరాలకు భూమి లేకుండా పోతుందని, దాన్ని దృష్టిలో ఉంచుకుని ఎవరూ కూడా దళారుల మాటలు నమ్మి ప్రభుత్వ భూమిలో ఎలాంటి కొనుగోళ్లు చేయవద్దని తెలిపారు. అదేవిధంగా మేడ్చల్ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఈరోజు పూర్తి స్థాయిలో సర్వే నిర్వహించామని, భవిష్యత్తులో ఎవరైనా నిర్మాణాలు చేపడితే వారిపై కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు.
ఎంఆర్ఓ గారు దీన్ని పట్టించుకోవాలి కదా. ఇక్కడ లోకల్ ఎంఆర్ఓ ఎంఆర్ఓ మేడం కూడా పట్టించుకోవాలి, కమిషనర్ కూడా పట్టించుకుంటలేడు. ఇదంతా కలెక్టర్ దృష్టి కూడా తీసుకుపోవడం జరుగుతుంది. దీంతో పాటు మనకు హైడ్రా హైడ్రా కూడా దీనిపైన దీనిపైన చర్యలు తీసుకోవాలి. వాళ్ళకు కూడా వాళ్ళ దృష్టి కూడా తీసుకుపోవడం జరుగుతుంది. నిజం ఎంత అబద్ధం ఎంత అనేది కూడా మనకు అర్థమైపోతుంది. మరి ఎక్కడో లక్కనే కబ్జాలు అని మన దృష్టికి వచ్చింది. అరవై అరవై గజాలు, నలభై నలభై గజాలు కబ్జాలు అవుతున్నాయని ఈ రకంగా జరుగుతుంది. కావున ఇది పరిస్థితి. తక్షణమే ఎంఆర్ఓ మేడం గారు దీనిపైన పట్టించుకోవాలి. అసలు ఎందుకు మీరు మౌనం ఉంటారో అర్థమైతలేదు. ఒక్కొక్క ఫ్లాట్ ముగ్గురు నలుగురికి అమ్ముతున్నారు అని సమాచారం వచ్చింది. మరి నిన్న కూడా మనం చూసినాము. ఇది పరిస్థితి, చూస్తూనే ఉండండి.